ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టడం ద్వారా లేకపోతే ప్రతిపక్ష పార్టీలను కలవడం వల్ల మీ సమస్యకు పరిష్కారం దొరకట్లేదు. మీరు ఏ పార్టీలను అయితే కలుస్తా ఉన్నారో ఆ పార్టీలకైతే మేలు జరుగుతూ ఉంది కదా, అరే నిరుద్యోగులు మా వెనకాల ఉన్నారన్న చర్చ అయితే బలంగా జరుగుతూ ఉంది కదా. సో అల్టిమేట్గా ఇక్కడ పార్టీలు లబ్ధి పొందుతూ ఉన్నాయి కదా మీ వల్ల.
పార్టీలే లబ్ధి లబ్ధి పొందుతున్నాయి. ఎందుకంటే ఇది ఒక స్ట్రాటజీ, ఇది ఒక స్ట్రాటజీ అయింది. ఎవరైతే అధికారంలో ఉన్న పార్టీ ఏం చేస్తారంటే దిగిపోయే ముందు నోటిఫికేషన్లు ఇస్తారు. ఆ నాలుగు సంవత్సరాలు ఏం చేస్తామంటే మేము పిచ్చోళ్ళ లెక్కలో అటు ప్రతిపక్షము ఇటు ఎవరు దొరికితే వాళ్ళని మా నోటిఫికేషన్స్ గురించి మాట్లాడండి, ప్రస్తావించండి అని చెప్పేసి వాళ్ళని అడుగుతాం మేము. అడిగితే వాళ్ళు ఏంటంటే దాన్ని అవకాశంగా తీసుకొని నిరుద్యోగులు ఓకే మీరే మీరు మమ్మల్ని ఓడగొట్టారు, ఇప్పటికైనా మీరే మా కళ్ళ దగ్గరకు వచ్చారు అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేస్తారు ప్రతిపక్షాలు. మేము అనేది ఏంటంటే మా ద్వారా ఏర్పడిన ప్రభుత్వాలు మమ్మల్ని చిన్నచూపు ఎందుకు చూస్తున్నారు మీరు? ప్రతిపక్షాలైనా మమ్మల్ని చిన్నచూపు ఎందుకు చూస్తున్నారు? మాకు అవసరం లేదు, మీ దగ్గరికి రావాల్సిన అవసరం కూడా మాకు లేదు. మీరు ఎప్పుడైతే మళ్ళీ మీరు అధికారం కోసం మీరు మా దగ్గరకు వచ్చి ఓట్లు అడుకునే పరిస్థితి వస్తుంది, అప్పుడు ఇప్పటి నుంచే మీరు వీళ్ళు ఏం చేస్తారంటే అధికారంలో గెలిచిన పార్టీ అధికారంలో ఉంటుంది, ప్రతిపక్షాలు అసలు అప్పటి నుంచే వాళ్ళు ప్రచారాలు స్టార్ట్ చేస్తారు. నాలుగు సంవత్సరాలు ప్రచారంలోనే ఉంటారు, అందులో నిరుద్యోగ అంశాన్ని కూడా ఎత్తుకుంటారు. కానీ ఈసారి అయితే కొంచెం తక్కువ మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు, నిరుద్యోగుల గురించి ప్రస్తావనే లేదు అసలు ప్రతిపక్షాల దగ్గర.
ఓకే. ఇప్పుడు